హుజూరాబాద్ వీణవంక మండలంలో యూరియా కోసం రైతులు రోడ్డుపై నిరసన. సొసైటీలో యూరియా సరఫరా లోపంపై ఆగ్రహం. కరీంనగర్ జమ్మికుంట రహదారిపై బైఠాయించిన రైతులు. యూరియా కొరత లేదంటూ ప్రభుత్వం తప్పుడు ప్రచారం, రైతుల ఆరోపణ. వెంటనే సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్.
సార్, చిత్తమే మీ పేర్లు రాసుకున్నానని లిస్టు రాసిండు. మేము ఇప్పుడు లిస్టులో రాసిండని మేము వచ్చినాం. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ కొంతమంది ఆధార్ కార్డు పెట్టారు. ఇప్పుడు ఇట్లా కాదు, మొత్తం వీణాక రారి వీణాక లైన్ పెట్టుకొని అక్కడ టోకన్ ఇద్దామని అంటే మీరు మా పేర్లు అయితే లిస్టులో రాసుకున్నారు కదా, ఆ లిస్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు లిస్ట్ ఇయ్యరు. మొన్న ఇచ్చిన వాళ్ళు మళ్ళీ దాన్ని ఆధార్ కార్డు పెట్టే డబుల్ డబుల్ వస్తాయి కదా, మీరే రాసుకున్నారు ఆ మంచి ఆలోచన చేసి. ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఇచ్చిన తర్వాత మిగతా ఆధార్ కార్డు మళ్ళీ రోజు ఇచ్చేయరు. మేమేమో ఇబ్బంది పెడతాం, మీరు విడిచినట్టే మేము వస్తామండి అంటున్నాం. చైర్మన్ ఏమంటుండంటే వినాక రాండి అంటున్నట. ఇది కరెక్ట్ ముచ్చటేనా ఇది?